Major Chandrakanth Anna NTR గారు నటిస్తే ఈ తరానికి మేజర్గా నటించారు శ్రీ శేష్ అడవి గారు. వారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాను.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం. And also what's up guys. నేను చిన్నప్పుడు చూసిన మొట్టమొదటి తెలుగు సినిమా మిస్సమ్మ. మిస్సమ్మలో the legendary, the amazing, the brilliant, the handsome NTR గారిని, the legendary ANR గారిని చూసి I wanted to become an actor. ఈ రోజున అన్నగారి సెంటనరీ సెలబ్రేషన్స్లో వచ్చి మాట్లాడగలగటం it is my honour. నేను అదే కాకుండా I would like to thank Balakrishna sir for inviting me. Sir ఎప్పుడు బ్రో పిలు బ్రో పిలు అని అంటారు, కానీ బాలకృష్ణ గారు నాతో మాట్లాడిన విధానానికి, నాకు చూపించిన ప్రేమకి నేను సార్ అనే అనగలను. Thank you sir, thank you for the invite. Shri NTR గారి ఫిల్మోగ్రఫీ, ఆయన లెజెండరీ పర్ఫార్మెన్సెస్ అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పటికైనా అందరినీ ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాయి. అండ్ ఆయనకి ఎంతోమంది ఫ్యాన్స్గా, కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్లో, కోట్ల మంది భక్తుల్లో మా నాన్నగారు ఉన్నారు, అలాగే నేనున్నాను. నమస్కారం.
Thank you, thank you so much Sesh గారు. మేజర్ చంద్రకాంత్ అన్న ఎన్టీఆర్ గారు నటిస్తే ఈ తరానికి మేజర్గా నటించారు శ్రీ శేష్ అడవి గారు. వారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాను.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం. And also what's up guys. నేను చిన్నప్పుడు చూసిన మొట్టమొదటి తెలుగు సినిమా మిస్సమ్మ. మిస్సమ్మలో the legendary, the amazing, the brilliant, the handsome NTR గారిని, the legendary ANR గారిని చూసి I wanted to become an actor. ఈ రోజున అన్నగారి సెంటనరీ సెలబ్రేషన్స్లో వచ్చి మాట్లాడగలగటం it is my honour. నేను అదే కాకుండా I would like to thank Balakrishna sir for inviting me. Sir ఎప్పుడు బ్రో పిలు బ్రో పిలు అని అంటారు, కానీ బాలకృష్ణ గారు నాతో మాట్లాడిన విధానానికి, నాకు చూపించిన ప్రేమకి నేను సార్ అనే అనగలను. Thank you sir, thank you for the invite. Shri NTR గారి ఫిల్మోగ్రఫీ, ఆయన లెజెండరీ పర్ఫార్మెన్సెస్ అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పటికైనా అందరినీ ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాయి. అండ్ ఆయనకి ఎంతోమంది ఫ్యాన్స్గా, కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్లో, కోట్ల మంది భక్తుల్లో మా నాన్నగారు ఉన్నారు, అలాగే నేనున్నాను. నమస్కారం.
Thank you, thank you so much Sesh గారు.